Hello friends, good morning. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే నా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ 6కి అయితే లేచాను. 6 కంటే ముందే లేచాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి లేవగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుని ఇలా ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. అయితే ముందు రోజు చేసుకోవచ్చు కానీ ఇంకా టైం లేదండి, ఇంట్లో వర్క్ ఉండటం వల్ల. ఇంకా మార్నింగ్ లేచి ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. నిన్న ఒక సిస్టర్ అడిగారనమాట, అక్క మీకు యూకే నుంచి ఆర్డర్ వచ్చిందన్నారు కదా, ఎలా వచ్చింది ఏంటని. ఏమీ లేదండి, అవన్నీ కూడా యూట్యూబ్లో ఉన్న నా వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి నాకైతే ఆర్డర్స్ ఇచ్చారనమాట. నార్మల్గా అయితే నేను ఈ మధ్యనే కదా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాను, అందుకని చెప్పేసి దాని నుంచి ఆర్డర్ వస్తున్నాయి తప్ప నార్మల్గా అయితే ఇన్స్టాగ్రామ్ నుంచి డైరెక్ట్గా అయితే రావట్లేదు. యూట్యూబ్లో చూసి నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందని తెలుసుకుని అలా ఆర్డర్ ఇస్తున్నారనమాట, అంతే, ఇంకేమీ లేదు. సో మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే మీకు కూడా ఆర్డర్స్ వస్తాయి, మేబీ లేకపోయినా కూడా వస్తాయేమో, నాకు కూడా అంత ఐడియా లేదు. అయినా నేను ఎక్కువ తీసుకోవట్లేదులేండి, అది 1 మంత్ బ్యాక్ ఆర్డర్ అనమాట. నేనే ఒప్పుకోలేదు, నా దగ్గర ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయని చెప్పేసి ఒప్పుకోలేదు. అందుకనే ఇంకా 1 మంత్ అయిపోయింది ఇంకా అడుగుతున్నారని చెప్పేసి నేనే మళ్ళీ మెసేజ్ పెట్టి ఆర్డర్ అయితే తీసుకున్నాను. కానీ ఈ వీడియోస్కి వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదండి, ఎంత ట్రై చేసినా కూడా. మనకి ఇంకంతే కామన్ కదా, ఒక్కొక్కసారి వస్తాయి ఒక్కొక్కసారి రావు. అలాంటప్పుడు ఇంకా వాటి కోసం పట్టించుకోకుండా మనకి ఫినాన్షియల్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి కాబట్టి నేను ఇంకో ఇంట్లో వర్క్ అనేది ఎక్కువ చేస్తున్నాను అనమాట. అందరి పరిస్థితి అలాగే ఉందండి, చాలామంది బాధపడుతున్నారు వ్యూస్ రావట్లేదని. ఇంకా దాని మీద డిపెండ్ అవ్వకూడదు, ఫినాన్షియల్గా ఎప్పుడు కూడా యూట్యూబ్ మీద డిపెండ్ అవ్వకూడదు అనమాట. ఛానల్ మానేయటాలు అవి ఏం కాకుండా అలా జనరల్గా చేసుకుంటూ పోవాలంతే. అదే ఒక్క పర్టికులర్గా ఇంత శాలరీ వస్తుందని ఉండదు. మన కష్టం అంటే మెయిన్ వచ్చేసి ఇది, మన టైలరింగే మెయిన్ అనమాట. దాని మీద మనీ వస్తాయి, దీని మీద వస్తాయి రావో కూడా తెలియదు అనమాట. వస్తే వచ్చినట్టు, రాకపోతే రానట్టు. ఇంకా మార్నింగ్ అంతా ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా ముగ్గులు పెట్టేస్తున్నాను. స్టవ్ మీద కొంచెం వాటర్ వేసి, అదే గిన్నెలో వాటర్ వేసి అందులో అవిసె గింజలు వేసి మరుగుతూ ఉన్నాయి తలక పెట్టుకుని. అంతలోపు ఈ పనులన్నీ అయిపోతాయండి. సో అవి అంతలోపు ఈ పనులన్నీ అయిపోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి నిన్న డిజైనర్ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టానండి. నిజంగా 3 సార్లు అయితే 3 సార్లు అప్లోడ్ చేశారనమాట. వాయిస్ రాలేదు టెక్నికల్ ప్రాబ్లం వల్ల. అయితే ఫైనల్గా అప్లోడ్ చేసేసిన తర్వాత మళ్ళీ అందరు మెసేజ్ పెట్టారనమాట, వాయిస్ రావట్లేదు అక్క, వాయిస్ రావట్లేదని. మళ్ళీ అవంతా డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసి అన్నీ చేశారనమాట. చాలా చాలా టైం పట్టింది. నిన్నైతే సగం టైం వేస్ట్ అనేది దీనివల్ల అయిపోయిందండి. ఇంకా అలా అవుతూ ఉంటాయన్నమాట. సో నేనైతే మొత్తం కూడా నీట్గా ముగ్గులు పెట్టేసుకుని అంతలోపు లోపల కూడా క్లీన్ చేసేసుకుంటాను. అదే లోపల కూడా ముగ్గులు పెట్టేసుకుంటాను. ఎంత పెట్టినా కూడా ఈ బండలు కదా, పైగా పార్కింగ్ ప్లేస్ కాబట్టి బ్లాక్ అయిపోతాయి అన్నమాట.
సో అయిపోయిందండి. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. ఆరిన తర్వాత మీకు నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఈ పక్కన కూడా పెట్టేస్తున్నాను. ఇలాగా. సో ఫైనల్గా ఇలా ఉందన్నమాట. ఇది అయిపోయేలోపు ఇంకా మన ఇంట్లో పనులు చేసేసుకోవాలి. మీకు హార్ట్ షేప్ ఉన్న క్లాత్ కావాలంటే చెప్పండి. ఇంకా ఒక 15 మీటర్స్ అయితే ఆర్డర్ పెడతాను. ఆర్డర్ నుంచి నేనైతే కొంచెం కొంచెం, అంటే మీరు బయట తీసుకున్నా కూడా అంతే ఛార్జ్ పడుతుందండి. కానీ 3-4 మీటర్స్ ఇవ్వరనమాట. ఒక 5-6 మీటర్స్ అయితేనే ఇస్తారు. అంత తక్కువ తక్కువ మీటర్స్ ఇచ్చే ఛాన్స్ తక్కువ. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంట్లో రైస్ కూడా ఉడుకుతుంది, ఇడ్లీలు, టీ కూడా అయిపోయింది. చెప్పాను కదా ఇలాగా ఉడకపెట్టి పక్కన పెట్టుకున్నానండి. జెల్ అయితే తయారైపోయిందండి. ఇది చల్లారిన తర్వాత ఇంకా జుట్టు పెట్టుకోవాలి. పక్కన పెట్టేశాను. ఇంక ఇలా వస్తుంది. ఈసారి కొంచెం ఎక్కువ అయింది, ఈసారి వాటర్ తక్కువ వేయాలి. ఇంకా తలకి ఫుల్గా పెట్టేసుకుంటే ఈ మధ్యన బాగానే ఉంటుందండి జుట్టు అనేది. ఊడకపోవడం తర్వాత సంగతి. బాబా అవతారం అయితే ఎత్తట్లేదు. ఎప్పుడు చూసినా అలాగ పైకి లేసినట్టు వస్తుంది అనమాట జుట్టు అనేది. అలా కాకుండా కొంచెం మెత్తగా స్మూత్గా ఉంది. ఎప్పుడు తలస్నానం చేసినా కూడా ఖచ్చితంగా పెడుతున్నానండి. ఇంకా అదొక షాంపూలాగా అలవాటు చేసేసుకున్నాను అనమాట. ఇలాగా మనం మొత్తము లోపల దాకా అప్లై చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువైపోయింది ఈసారి, కొంచెం వాటర్ తక్కువ వేస్తాను. ఒక్క టేబుల్ స్పూన్ సరిపోతుందండి. 1.5 టేబుల్ స్పూన్ వేసి వాటర్ వేసాను. ఈసారి నుంచి 1 టేబుల్ స్పూన్ వేసి ఒక 3 గ్లాసెస్ వాటర్ వేస్తే మనకి జెల్ అనేది బాగా రెడీ అవుతుంది. కొన్ని వీడియోస్లో చూశాను, బెండకాయలతో కూడా చేశారనమాట ఇలాగ జెల్ ప్రాసెస్. కానీ ఇది మంచి జుట్టుకి మంచిది. బెండకాయలు కూడా కట్ చేసేసి ఇలాగ జిగులుగా చేసేసి తలకు పెట్టారు. మనం ఏదైనా ట్రై చేసినప్పుడు ఫస్ట్ ఒకటి ట్రై చేసుకుని అది వర్కౌట్ అవ్వకపోతే ఇంకో ట్రై చేసుకోవాలి. కానీ ఇది బాగా మెత్తగానే ఉంది నాకు. ఇంక పైనుంచి కింద వరకు, లోపల నుంచి కింద వరకు, కుదుళ్ళు వరకు, కింద లాస్ట్ చివర్ల వరకు పెట్టేసుకుంటే మనకి మెత్తగా ఉంటుంది జుట్టు. జిగురుగా ఉందన్నమాట. సగం కింద ఇలా జారిపోతుంది చేతిలో పట్టుకుంటుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే రిజల్ట్ అయితే పాజిటివ్గానే వచ్చాయి. జుట్టు పెరుగుతుందా పెరగట్లేదు అనేది ఇంకా నాకేం తెలియట్లేదు, కానీ ఫైనల్గా అయితే మెత్తగా అయితే అయింది జుట్టు.
ఇలా మొత్తం కూడా అప్లై చేసేసి ఒక 2 అవర్స్ వదిలేస్తాను. ఇంట్లో పనులన్నీ అయ్యాక 2 అవర్స్ ఏం కాదులేండి, ఒక 10-15 మినిట్స్ అంతే. ఇంకా ఇంట్లో క్లీన్ చేయాలన్నమాట. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత అప్పుడు తలస్నానం చేయాలి. ఇలా ఇక్కడ ఇక్కడ లాస్ట్ వరకు చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం మిగిలిపోయింది, ఇంకా వదిలేసాను, ఇంకా ఫుల్గా అయిపోయిందనమాట. ఈసారి తక్కువ వేసుకోవాలి. మొత్తం ఇంత అప్లై చేసేసుకుని చూడండి, అంత ఇలాగ లోపల నుంచి ఎంత ఉంటే అంత మొత్తం తడిచిపోయినట్టు అయిపోయింది అనమాట జుట్టు అంతా కూడా. ఇంక డ్రెస్ చిరిగిపోయేలాగా ఉందండి, ఎన్నిసార్లు వాడుకుంటానో. కన్వీనియంట్గా ఉంది, మంచిగా కాటన్ కదా, ఫ్రీగా ఉందన్నమాట వేసుకుంటే, హెవీగా కూడా లేదు. అందుకని తెగ వేసుకుంటున్నా. ఇంకా అయిపోతుంది, ఇంకా ఒక 4 సార్లు ఉతికితే చిరిగిపోయేలా ఉంది. ఏదైనా నచ్చితే అలాగే వేసుకుంటానండి, వేసుకున్న డ్రెస్సే వేసుకుంటానమాట బాగా నచ్చితే. సో ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి మొత్తానికి. నేను స్పెషల్ వచ్చి పులిహోర చేశాను. ఇంక ఈ సామాన్ అన్నీ కూడా మొత్తం నీట్గా చేసేసుకుని దేవుడి మందిరం అవి కూడా పక్కన పెట్టేశాను. ఇంకా బట్టలండి అన్నీ ఈరోజే పెట్టుకున్నాను నేను, అందుకని కొంచెం బాగా టైర్డ్ అయిపోయాను. టిఫిన్ వచ్చేసి ఇడ్లీలు, ఇంకా చట్నీ అయితే చేశాను, బీరకాయ చట్నీ. ఈ పనులన్నీ అయిన తర్వాత ఇంకా పూజ కూడా అయిపోయిందండి. ఇప్పుడు అంతా అయ్యేసరికి 10, 10:30 అయిందనమాట. ఇంట్లో పూజ, బయట పూజ కూడా అయిపోయింది. వీళ్ళకి హాలిడే ఈరోజు, మొహరం కదా, హాలిడే అనమాట.
ఇంకా ఇంట్లో పనులు కూడా అయిపోయినాయి. గుడికి వెళ్దాం అనుకుంటున్నా. సేమియా ఇంకా పులిహోర కూడా చేశాను. అదే రైస్ వండేసి ఉన్నారు కదా, అందులో నిమ్మకాయ పులిహోర అనమాట. మళ్ళీ చింతపండు పులిహోర అయితే మాత్రం కష్టమే. ఆ చింతపండు నానబెట్టాలి, అవి చేయాలి కదా. మళ్ళీ దాంట్లోకి వంకాయ కర్రీ కావాలంటారు. అదే దీనికైతే అవసరం లేదు. ఇదిగోండి ముందుగానే అన్ని తాలింపు పెట్టేసుకున్నాను. దీంట్లోకి ఇలాగా తీసేసి ఉప్పు ఆల్రెడీ వేసేసాను. ఆ నిమ్మకాయ రసం వేసేయాలి దీంట్లో. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇరుకైపోయింది గిన్నె, వేరే దాంట్లో తీయాల్సింది, కానీ ఏం తీయలేదులేండి. నిమ్మకాయలు చిన్న చిన్న నిమ్మకాయలు అనమాట, అందుకనే ఎక్కువ నిమ్మకాయలు అయ్యి తక్కువ రసం వచ్చింది. చూడండి బాగా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేయాలి. లేకపోతే మనకి ఆ పోపులు అనేవి గట్టిగా ఉంటాయన్నమాట. లేకపోతే దీంట్లో మెత్తబడాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా స్లోగా కలుపుతున్నాను, ఫాస్ట్గా కలిపానంటే బయట పడిపోతుంది రైస్ మొత్తం. ఆ నిమ్మకాయలు ఫస్ట్ ఒకటి తెచ్చానండి, ఒక ప్యాకెట్. అయితే కింద పెట్టారనమాట, ఫ్రిడ్జ్లో కింద అరలో పెట్టాను. మా పెద్దోడు తీసుకొచ్చి పైన పెట్టాడు. నేను ఏమనుకున్నానంటే పైన పెట్టేసి ఏదో కవర్ చేసాడనమాట, అంటే బయట కనిపించలేదు. లేదు అనుకుని చెప్పేసి ఇంకొక కవర్ తెచ్చాను. ఆ కవర్ 1 వీక్లో అయిపోయింది అనుకుని చెప్పేసి మళ్ళీ ఇంకో కవర్ తెచ్చారనమాట. మొత్తం 3 కవర్లు అయ్యేసరికి అన్నీ అయిపోయినాయి. అవన్నీ కూడా పైన పెడుతున్నాడంట. ఇప్పుడు చెప్తున్నాడు పైన పెడుతున్నానమ్మా నేను అని. అది నేను కింద వెతుక్కుంటున్నాను, అది కనిపించలేదండి. అదొకటి డోర్ ఉంటుందన్నమాట, చిన్న అలమారి టైప్లో ఉంటుంది. అందులో నేను ఏం పెట్టను అనమాట. అందుకు నేను కూడా ఏమి లేదనుకున్నాను, కానీ వీడు అన్నీ జమ చేస్తున్నాడంట అక్కడ. ఒకసారి ఈయన అన్నారన్నమాట, ఏంటి అన్ని నిమ్మకాయలు తెచ్చావేంటంటే, ఇన్ని నిమ్మకాయలు ఇక్కడ ఎందుకు ఉన్నాయి, ప్రతి వారం తెస్తానే ఉన్నాను, అయిపోయింది అయిపోయింది అనుకుని. సో ఫైనల్గా అయితే ఇంట్లోకి అనమాట, ప్రసాదం కాదు, ఆల్రెడీ పూజ అయిపోయింది. ప్రసాదానికి అవి పెట్టానండి, ఫ్రూట్స్ ఉంటే పెట్టాను. సో టేస్ట్ అయితే సరిపోయింది. సో నాకైతే పులిహోర అయితే రెడీ అయిపోయింది. తర్వాత సేమియా కూడా చేసేస్తాను. ఇంకా మా వాళ్ళు ఇప్పుడు తింటా అంటున్నారు, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత తిందాంలే అని చెప్తున్నాను అనమాట. కొద్దిగా ఉప్పు సాల్ట్ పడుతుంది లైట్గా. కలిపేసి పక్కన పెట్టేయటమే.
చూడండి, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేయటమే. కొంచెం బాగా కలుపుకోవాలండి, లేదంటే మనకి పులుపు అనేది ఒకవైపు ఉండిపోతుంది అనమాట. గిన్నెల్లో నేను పిండేసి పెట్టాను, అందుకనే లేవు. గిన్నెలు అనేవి అన్నీ బిజీగా ఉన్నాయి. సో ఫైనల్గా అయితే పులిహోర సేమియా కాసాను. 2 నిమిషాలకే దగ్గర పడిపోయిందండి, ఎందుకంటే చిక్కగా కావాలన్నారని చెప్పేసి నేను ఎక్కువ పలుకులు వేసాను అనమాట. అప్పుడే చిక్కబడిపోయింది. మీకు లైటింగ్లో చూపిస్తాను. ఇది సేమియా పల్చగా ఉంటే తినరనమాట. సో తర్వాత గుడికి వెళ్ళామండి. ఇది మా ఇంటి దగ్గర గుడి అనమాట. కళ్యాణం ఏ జరుగుతున్నాయి, బిజీగానే ఉన్నాయి. ఇది గుడికి వెళ్ళిన తర్వాత ఇది వచ్చేసి శివాలయం అనమాట, సత్యనారాయణ టెంపుల్ అంటారు. ఇది అయిపోయిన తర్వాత కొంచెం ముందుకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఇంక ఇప్పుడే వచ్చాం. వచ్చిన తర్వాత వీడియోని షూట్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఇంకో గుడి అనమాట, వెంకటేశ్వర స్వామి గుడి అని కొంచెం ముందుకుంటుంది. సో అక్కడ కూడా రష్గానే ఉంది. టెంపుల్స్ ఇంకా రష్గానే ఉంటాయి కదా. ఇది ముందు రోజు నైటు. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి నేను కుట్టిన బ్లౌజ్, ఆల్రెడీ కటింగ్ అంతా ఉంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉందంట. కానీ ఏంటంటే ఇది క్లాత్ అనేది సాగదండి. సాగపోవటం వల్ల చెస్ట్ దగ్గర పట్టినట్టుగా ఉంది, కొంచెం కిందకి దింపమన్నారనమాట. యాక్చువల్గా నేను పెట్టింది కరెక్టే, కానీ క్లాత్ వల్ల అది కిందకి దిగట్లేదు అనమాట, సాగట్లేదు వేసుకునేటప్పుడు. పైగా నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ కాటన్ బ్లౌజ్ అనమాట. మేబీ అది సాగడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగుందేమో, సాగకపోవడం వల్ల ఫిట్టింగ్ ఏమైనా టైట్గా ఉంటుంది. అది వాళ్ళకి తెలియదు కదా. ఏది ఏమైనా కూడా మనకేనండి ప్రాబ్లము. మంచిగున్నా మంచిగా లేకపోయినా కూడా మనమే ప్రాబ్లం అనేది ఫేస్ చేయాలి. ఇప్పుడు చూడండి, అదంతా కూడా విప్పేసి నేను ఒక 1 ఇంచ్ వరకు మనకి ఉక్సు కాజా ఉంటుంది కదా, అంతవరకు దింపమన్నారు. దింపితే కొంచెం ఫ్రీ అవుతుందంట. అయితే నేను ఏమన్నానంటే, మీరు ఎప్పుడైనా సరే కాటన్ బ్లౌజ్ ఇవ్వకండి ఇలాంటి బ్లౌజులు ఇచ్చినప్పుడు, లేదంటే ఫిట్టింగ్ ఏమన్నా కరెక్ట్గా ఉంటే చెప్పండి, నేను కొంచెం లూజ్గా పెట్టి కుడతానని చెప్పాను. అలాగే అంటారు కానీ ఇచ్చేటప్పుడు మాత్రం ఏం చెప్పరు కదండి, కరెక్ట్గా ఉంది బ్లౌజ్ అంటారు అంతే. సో ఫైనల్గా అయితే ఇదంతా ఇప్పేసాను అనమాట. చూడండి, నేనంతా దీంతోనే సరిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒక ఉక్స్ అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అడుగు భాగంలో ఏమైనా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగ ఈక్వల్గా ఉండాలి. అడుగు భాగంలో కూడా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా పడ్డదేమో మనకు తెలియకుండా చూసుకుని కట్ చేసుకోవాలి. ఇలాగ చూడండి, నాకు ఇంకా గట్టిగానే ఉంది, ఏంటని చూస్తున్నాను కింద ఏమైనా ఉందా లేదా అని. ఉంటే మాత్రం చాలా తలనొప్పి అండి, మళ్ళీ బ్లౌజ్ అంతా పాడైపోతుంది అనమాట. అది ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో అలాగే పైపింగ్ వేసి కుట్టాలి. కుట్టిన దాన్ని అయితే చూపించలేదు. ఇలా పట్టేసుకుని నీట్గా చూడండి. మళ్ళీ ఇలాగే కొద్దిగా జాయింట్ పడుతుంది, ఎందుకంటే మనం కొద్దిగా కిందకి దింపాం కదా, క్లాత్ అనేది సరిపోదన్నమాట. అందుకుని చూడండి ఇలాగా. సో ఇది ఒక పెద్ద పని నాకు, తర్వాత చూస్తాను. తర్వాత వచ్చేసి ముందు రోజు నైటు, అంటే నేను నైటే మళ్ళీ బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇలాగ ఐరన్ చేసేసుకుంటే ఇప్పుడు కుట్టాలండి. ఇప్పుడు నేను కుడితే కానీ అవ్వదన్నమాట, ఇది ఈవినింగ్ కల్లా ఇవ్వాలి. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుంటే మన గమ్ అనేది పైకి కనిపించదు అనమాట. చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు నీట్గా ఐరన్ చేసేయాలి. చూడండి, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇది మొత్తం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా ఐరన్ చేసుకున్నాం కాబట్టి వర్క్ అనేది తొందరగానే అయిపోతుంది. పైగా ఎక్స్ట్రా క్లాత్ని ముందుగానే కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈజీగా అయిపోతుంది అన్నమాట వర్క్ అనేది.
చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇలాగా ఇలా చిన్న చిన్నగా టక్స్ పెట్టేసుకుని, అది టక్స్ అంటే డాట్స్, గమ్ముతోటి చిన్న చిన్నగా పెట్టేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా. ఇలా చూడండి, ఇది అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతేనండి. దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి మొత్తం కూడా. ఇలాగా చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే, దీన్ని చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని కార్నర్కి పెట్టుకోవాలి. కార్నర్కి పెట్టుకోకపోతే బయట కనిపిస్తుంది. ఇలాగా దీనికి ఇలా పెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా చేయడం వల్ల వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఎలాగో మనకి ఈరోజు వర్క్ ఉందని చెప్పేసి ముందు రోజు నైట్ ఇవన్నీ పెట్టుకున్నాను. ఆ నెక్ది కూడా అంతేనండి, ఎంత తలనొప్పి వచ్చిందో. అది క్లాత్ ప్రాబ్లం అయినా సరే మన మీదకే వస్తుంది అనమాట.
ఈ క్లాత్ సాగకపోవడం, పట్టేసినట్టు నాకు తెలిసి వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ కూడా సాగుతుంది కాబట్టి వాళ్ళకి సరిపోయింది. ప్యూర్ కాటన్ అనమాట. సాగుతుంది, బాడీ మీదకి వెళ్ళిన తర్వాత సాగుతుంది కదా కాటన్, దానివల్ల ఫిట్టింగ్ అనేది బాగా వచ్చింది. యాక్చువల్గా అది కూడా టైటే అనుకుంటా. సో ఏదైనా సరే పనిష్మెంట్ మనకే ఉంటుందండి. ఇక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ నుంచి చంక దగ్గర నుంచి మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇక చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. కింద వీప్ పార్ట్ దగ్గర హ్యాండ్స్ కూడా ఇంకా సగం పని అయిపోయినట్టే, మిగతా సగం పని మిషన్ మీద ఉంటుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నెక్ దగ్గర ఏమైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇంకా బ్లౌజ్ అనేది పాడైపోతుందండి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే. చంక దగ్గర మాత్రం కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి, మరీ దగ్గరగా కట్ చేసేసుకోకూడదు. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర మనం ఖర్చులతో కలిపే కట్ చేసుకున్నాం. నేను కటింగ్లో చెప్పాను ఆల్రెడీ, ఖర్చులతో కలిపి కటింగ్ చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ దగ్గర కూడా అంతే.
ఇది అయిపోయిందండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సో పక్కన పెట్టేద్దాం. ఇదంతా ఇప్పుడు మనం మిషన్ మీద పెట్టుకుని రెడీ చేసి పెట్టుకుంటే రేపు మిషన్ ఎక్కేటప్పుడు అంటే ఈ రోజు అనేది ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు 12 అవుతుందండి దగ్గర దగ్గర. ఇప్పటికైనా పనులన్నీ ఇప్పుడు నేను ఇవన్నీ కూడా నిన్ననే చేసి పెట్టుకున్నాను. సో ఈ బ్లౌజ్ అయితే ఈరోజు ఈవినింగ్ కల్లా ఇవ్వాలన్నమాట. సో ఇచ్చేయగలుగుతాను ఈజీగానే, ఎందుకంటే సగం పని అయిపోయింది కాబట్టి మనం 5 o'clock వరకు ఇచ్చేయగలుగుతాము. ఇలాంటి అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు నేను ఇలాగే మొత్తం కూడాని రెడీ చేసి పెట్టుకుని ఒక్క 15 నిమిషాలు అవుతుందండి దీనికి. 10 నిమిషాలు పడుతుంది, 15 నిమిషాలు పట్టదు. 10 నిమిషాల్లోనే మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఈరోజు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.